Hi friends, welcome to Siri vlogs, ఒక తెలుగు అమ్మాయి ఛానల్.
Hi everyone.
ఎలా ఉన్నారండి మీ అందరూ? మేమైతే చాలా బాగున్నాం. అండ్ ఈరోజు ఒక స్పెషల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాం. ఆల్రెడీ మీరు తమ్నైల్ చూసారు కాబట్టి ఎస్, puttinti haul. కానీ ఎవరి పుట్టిల్లు, ఎక్కడి నుంచి వచ్చాయి అంటే ఇది నా puttinti haul కాదు, వారి puttinti haul అండి. నాకు మెట్టినింటి హాల్. సో చాలా అంటే చాలా ఉన్నాయి మా ముందు ప్యాక్స్. అవన్నీ ఒక్కొక్కటిగా చూస్తూ మీకు కూడా చెప్దాము అని. సో నేను ఇన్స్టాగ్రామ్లో ఈ మధ్యకాలంలో క్వశ్చన్స్ అడిగాను అనమాట. నేను గుర్తొస్తే ఫస్ట్ మీ మైండ్లోకి వచ్చేది ఏంటి అంటే చాలామంది puttinti haul అన్నారు.
పుట్టింటి హాల్ అని.
ఎంత సంతోషం అనిపించిందో అండి,
లాస్ట్ ఎప్పుడు పెట్టావు?
నాకే గుర్తులేదు.
అంటే నాకు ఏమో రీసెంట్ పాస్ట్ ఎప్పుడు పెట్టినట్టు గుర్తులేదు మరి.
నేను యాక్చువల్లీ చెయ్యొద్దు అనుకున్నాను. ఎందుకంటే పుట్టింటి నుంచి ఎన్ని సంవత్సరాలు తెచ్చుకుంటాము, ఏదైనా చేస్తే మనం చెయ్యాలి, పేరెంట్స్కి ఆ ఏజ్కి వచ్చేసాము అన్నట్టుగా నేనే చెప్పాను. కానీ ఇవన్నీ చూస్తుంటే అండి చేయాల్సిందే వీడియో తప్పకుండా అన్నట్టు అనిపించింది. ఎందుకంటే లాస్ట్ టైం అయితే డిసెంబర్లో మా వారు వెళ్ళి తీసుకొచ్చారు, అది ఓకే. ఈసారి బ్యాగ్ దాని అంతటి దానే వచ్చేసింది. ఎలా వచ్చింది చెప్పు?
హైదరాబాద్ వచ్చే వాళ్ళు ఉంటే వాళ్ళతో పంపించారు.
అదే. సో ఇప్పుడు మేము ఊరు వరకు వెళ్ళక్కర్లేదు, మా పేరెంట్స్ వరకు వెళ్ళక్కర్లేదు, అలా బస్ ఎక్కిచ్చేసి బ్యాగులు పంపించేస్తున్నారు. సో ఏమేమి ఉన్నాయి మా కళ్ళ ముందు అన్నది మీకు ఇప్పుడు షేర్ చేస్తాను. సో ఫస్ట్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం? ఆవకాయ నుంచా? ఫస్ట్ ఆవకాయ
ఆల్రెడీ సమ్మర్లో పెట్టింది కంప్లీట్ అయిపోతే అయిపోయిందని చెప్పి మళ్ళీ పంపించారు.
2 ప్యాక్స్, ఒకటి ఓపెన్ చేసాము, ఒకటి ఉంది. సో ఆవకాయ ఏంటంటే అత్తయ్య గారు వాళ్ళ ఇంటి నుంచే వస్తుంది. ఎందుకంటే మా అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో మ్యాంగోస్ చెట్లు ఉన్నాయన్నమాట. సో మా ఇంటి మ్యాంగోస్తోనే మోస్ట్లీ చేస్తారు. నెక్స్ట్ ఈ విషయంలో మా వారికి నాకు పోటీ నడుస్తుందండి.
ఏ విషయం?
తీ ఆ పానకం తీ. నేను మీకు ఒక క్లిప్ ప్లే చేస్తాను, ఈ లోపల చూసండి మీరు.
ఇది నాది, మా అమ్మ నాకు పంపించింది.
పానకం నీకు అది ఓపెన్ చేసే వరకు తెలియలేదు.
నీకెవ్వను, నీకెవ్వను, ఇది నాది.
మీరు ఆ వీడియో చూసారు కదా, పానకం దాసుకుంటున్నారండి ఈయన, లిటరల్లీ దాసుకుంటున్నారు.
మరి నీకు స్వీట్ స్వీట్ అనుకుంటున్నావు కదా, సో స్వీట్ నీకు దూరంగా పెడదామని పానకం నేను అక్షయ్ తింటాం.
నెయ్యి కలిపిన సున్నుండలు, నువ్వుల లడ్డూలు ఇవి లెక్కలోకి రావంట. పానకం స్వీట్ అని అది పక్కకు సైడ్ చేసేసారు.
నీ హెల్త్ గురించి ఆలోచించి మంచి ఫుడ్ అంతా నీకు పెట్టి మేము పానకం ఇలాంటివి స్వీట్లన్నీ మేము తింటున్నాం.
నాకేమో కేజీ సున్నుండలు, కేజీ నువ్వుల లడ్డూలు.
నీ హెల్త్ మంచిది.
ఏంటి అంతంత ఒకేసారి ఎలా తింటాను?
ఒకేసారి అక్కర్లేదు, రోజుకొకటి తిని చాలు.
ఒక్కరోజు ఒక్క లడ్డు తినలేదండి.
ఒక సున్నుండ, ఒక లడ్డు అంతే.
ఈయన తినలేదు, అన్నీ నేనే తిన్నాను. తిని వెయిట్ ఎట్లా పెరిగిపోతున్నానో తెలియట్లేదు అనుకున్నారు. ఇంతింతే ఉంటాయని వీళ్ళు అనుకుంటారు. అవి తిన్నాక వెయిట్ ఎంత పెరుగుతామో మన లేడీస్కి తెలుసు.
అది ఎక్స్క్లూజివ్గా నీకోసమని మా అమ్మ చెప్పింది, అందుకనే నీకే పెట్టాం, మేము ముట్టుకోలే. పానకం నాకు ఇష్టం అని పంపించింది కాబట్టి అది నాకే.
అతి ప్రేమతో ఇది చేసేస్తున్నారు.
ఏంటి చెప్పు?
అటుకులు.
అటుకులు నా ఫేవరెట్, ఇది నాకు.
ఇదే ప్రతిదీ నా ఫేవరెట్. నాకు మా ఇంటి నుంచి కూడా వస్తాయి, వెళ్తాం మేము సంక్రాంతికి.
పర్లేదు, నీకు పెడతాం కొంచెం.
ఏం అక్కర్లేదు, మేము ఊరు వెళ్తాం, మేము తెచ్చుకుంటాం. నేను బేసిక్గా అటుకులు తినట్లేదు అందుకని. ఆ ముందుది
ఇది ఎప్పుడో ఆడిస్తారు ఏ ఇయర్కి ఆ ఇయర్ అటుకులు. ఇది ఆకు పకోడీ హాట్. నువ్వు ఎప్పుడు స్వీటే స్వీటే అంటున్నావు అని హాట్ కూడా వచ్చింది సార్.
రిబ్బన్ మురుకులు. ఇది యాక్చువల్లీ నేను ఈరోజు కొన్ని తినేసాను. అవి చాలా క్రిస్ప్గా ఉన్నాయి, వీడియోలో సౌండ్ వస్తుంది.
ఇవి చేమదుంపలు, ఇంట్లోనే పెంచిన చేమదుంపలు.
ఇంటి వెనకాల మొక్కలు వేశారనమాట, పెద్ద పెద్దగా వచ్చాయి. అమ్మ కూడా పెంచింది కదా లాస్ట్ టైము. సో ఇవన్నీ చామదుంపలు.
ఇది అక్షయ్ కోసం పంపించింది. కొన్ని కొన్ని ఐటమ్స్కి పేర్లు పెట్టి మరీ పంపించింది. లాస్ట్ టైం నువ్వు చెప్పావంట అక్షయ్ బాగా తిన్నాడని చెప్పి, అందుకని ఒక్కొక్క ఐటము I mean పెడతా, ఒక్కొక్కటి పేరు చెప్పేది. సున్నుండలకేమో నీ పేరు చెప్పింది, ఈ చామదుంపలకేమో అక్షయ్ పేరు చెప్పింది. లాస్ట్ టైం నువ్వు చెప్పావంట అక్షయ్ బాగా తిన్నాడు, మరి ఏదో ఫ్రై చేస్తే పెట్టావు అది, సో అది గుర్తుపెట్టుకుని అది ఇచ్చారనమాట.
నా కోసం ఇంకొకటి వచ్చింది, అది చూపిస్తాను. ప్రతి పుట్టింటి హాల్లో ఇది మాత్రం కంపల్సరీ ఉంటుంది. మా అత్తగారి ఇంటి నుంచి వచ్చేవైతే.
కరివేపాకు. సో ఇంటి వెనకాల చెట్టుదనమాట. సో కరివేపాకు ఇది మంచి వాసన వస్తుందండి, ఏంటో కానీ అసలు దీని వాసన చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
అండ్ ఆ తర్వాత అరిసెలు. మా అరిసెలు కొంచెం ముందుగానే వచ్చేసాయి.
దీనికి అక్షయ్ పేరే పెట్టింది.
మరి నాకు నచ్చి ఇంకా తినాలనిపిస్తే
తిను.
మరి మీరు అన్నిటికీ పేర్లు పెట్టేసుకుంటున్నారు.
చెప్పింది మరి లాస్ట్ టైం అక్షయ్ బాగా తిన్నాడు అన్నారు కదా, అందుకని అని అరిసెలు చేసి పంపించింది.
ఆ తర్వాత బెల్లం పొడి. సో ఎప్పుడు అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో అయితే బెల్లం పొడి చేసుకుని పెట్టుకుంటారు. మా ఇంట్లో అయితే అట్లా బెల్లంలాగే ఉంటుంది, కానీ అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో ఇలా పొడి చేసుకుని పెట్టుకుంటారనమాట. కూరలో వేయాలన్నా ఏమైనా పాయసంలో అయినా ఈజీగా ఉంటుందని ఇట్లా చేసుకుని పెట్టుకుంటారు. నాకు తెలిసి ఊర్లో ఎవరైనా బెల్లం ఆడించుకున్నారేమో.
ఫ్రెష్ ఫ్రెష్.
పానకము ఊర్లో బెల్లం ఆడించినప్పుడే వస్తుందండి, అదేం కొని అట్లాంటిది కాదనమాట. ఎవరైనా అది చేసే టైంలో దగ్గర వాళ్ళకి పంపించుకుంటూ ఉంటారనమాట, అలా వస్తుంది అది. సో నెక్స్ట్ ఈ వెండి టబ్బు.
మేము ఊర్లో అమ్మొచ్చారంట,
హైదరాబాద్కి చిక్కీలు పంపించారు మా అత్తయ్య గారు.
నాకు ఇష్టమని కొందంట. నేను అడిగాను ఎందుకు అని, తింటామని కొన్నానంట.
ఇక్కడ ఇంటి చుట్టూ షాపులే ఉంటాయి, అయినా అక్కడి నుంచి చిక్కీలు. మా పుట్టింటి హాల్లో కానీ మెట్టినింటి హాల్లో కానివ్వండి, మెయిన్ కాన్సెప్ట్ ఏంటి అంటే ముందు మా అమ్మ కానీ అత్తయ్య గారు కానీ వాళ్ళ చేతులతో పండించినవి, పెంచినవి, ఇంకా తయారు చేసినవే ఉంటాయి మోస్ట్లీ.
వండినవి. వండినవి.
వండినవి ఇట్లాంటివే ఉంటాయి అన్నమాట. స్టోర్ బ్రాట్ చాలా తక్కువ ఉంటాయి అన్నమాట. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే చింతపండు, కారం, పసుపు ఇలాంటివన్నీ వస్తాయి. అత్తయ్య గారు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే ఇవన్నీ వస్తాయి. సో ఇట్లా స్టోర్ బ్రాట్ చాలా తక్కువ పర్సంటేజ్ అనమాట. కానీ ఈసారి పంపించారు పాపం.
దీని ఫీడ్బ్యాక్ అడిగింది, మళ్ళీ కొనాలి వద్దా, లాస్ట్ టైం చాలా గట్టిగా ఉన్నాయి కదా.
ఒకసారి గట్టిగా వచ్చాయి, కానీ ఇవి బాగానే ఉండేలా ఉన్నాయి. కానీ స్వీట్ ఎక్కువ ఉంటుంది బయటది. చిన్న ప్యాకెట్ ఉంది, ఇది నాకు తెలుసు, ఇది కూడా అక్షయ్కే,
కారపూస.
అక్షయ్ కారపూస. సో ఇట్లా ఒక్కొక్కరికి ఏమేమి ఇష్టమో అవన్నీ. పండగ వస్తుంది కదా, మరి ఇప్పుడు ముందే పంపించేశారు, మరి ఊరికెళ్ళాక తినాలనిపిస్తే
ఇది ఇప్పటికే మళ్ళీ ఊరెళ్ళాక మళ్ళీ వస్తాయి, సంక్రాంతికి మళ్ళీ వస్తాయి.
మళ్ళీ వస్తాయా? ఇవి ప్రీ సంక్రాంతియా?
రెడీనెస్.
ఇది కారపూస అక్షయ్ కోసం, నా కోసం.
ఇది అక్షయ్ కోసం.
నేను చేస్తేనే మీరు తింటారు. వడియాలు, ఇది వడియాలు, పిండి వడియాలు అయిపోవచ్చినాయి అని చెప్పాను. సో అవి రీఫిల్ అనమాట. నెక్స్ట్ ఇవి ఎవరికి?
మన ముగ్గురికి అది గవ్వలు అందరికి.
ఇప్పుడు చెప్పు, కరెక్ట్గా చెప్పవు.
అందరికీ అది
అందరికీ అంటే తినాలి,
తినాలి.
వీళ్ళకి టైం దొరకదండి. ఫస్ట్ పొద్దున్న ఇన్ని ఉన్నాయి కదా అని పొద్దున్న ఎప్పుడైనా ఒక ప్లేట్లో పెట్టి పెట్టామనుకోండి, పొద్దు పొద్దున్నే ఇవన్నీ ఎవరు తింటారు అని ఆఫీస్కి వెళ్ళిపోతారు. పోనీ ఈయన సాయంత్రం రారు కదా, డిన్నర్ టైంకే ఈయన వచ్చేది. సో డిన్నర్ టైంకే కదా అన్నట్టుగా ఇంకా అప్పుడు ఏమైనా పెట్టామనుకోండి, ఈ లోపల అన్నం తినే టైంలో ఇప్పుడేంటి అంటారు. సరే భోంచేసాక పెడదామనుకున్నాం అనుకోండి, అప్పుడేమంటారు, కడుపు నిండిపోయింది ఇప్పుడు ఎవరు తింటారు అంటారు. అసలు వీళ్ళు ఎప్పుడు తింటున్నారండి? తినేదంతా నేనే.
చిరుతిళ్ళు అనేవి ఈవినింగ్ స్నాక్స్ కింద తినాలి. సో నువ్వు అక్షయ్ తినొచ్చు.
అక్షయ్ కూడా కొన్ని తినట్లేదు ఇప్పుడు.
తినండి, మిగతా నేను తింటా.
అక్షయ్ బాబు కొంచెం స్టైల్ కొడుతున్నాడు, పెద్ద కొద్దీ తిండి తగ్గుతుంది అక్కడ. నెక్స్ట్ ఇదేంటబ్బు పొడిగా ఉంది, బియ్యపిండ పిండి కూడా వచ్చేసింది.
రవ్వ అనుకుంటా,
నూక ఉప్మా చేసుకోవడానికి
వరి నూక ఉప్మా చేసుకోవడానికి. యా, నా ఫేవరెట్.
మా వారు ఉప్మా స్పెషలిస్ట్ కదా, సో వచ్చింది సరంజామా. ఇంకా శని ఆదివారాలు ఉప్మాలే. ఈ వస్తువుల కంటే కవర్లు కూడా బాగున్నాయి, అప్పుడు షైన్ అవుతున్నాయి అక్కడ. సో ఇలాగనమాట. నాకు తెలిసి ఈ కవర్స్ అన్నీ ఏదన్నా ఫంక్షన్స్లో అవి వచ్చినాయి, ఎందుకంటే ఈ షైనీ ప్రింట్స్ అప్పుడే వాడతారు. ఇంకేమన్నా ఉన్నాయా మిస్ చేసామా?
ఇంకేం లేవు. ఇంకా మిగతా అయ్యే రెండు నువ్వు చెప్పినవి నువ్వు తినేసానన్నావు కదా సున్నుండలు.
నేను తినేసాను మోస్ట్లీ. ఏంటంటే కొన్ని నేను తినేసానండి. ఇవన్నీ ఏమంటే ఇప్పటికైనా ఒక వీడియో చేద్దాము అని ముందు పెట్టుకున్నవి. సో అట్లా కొన్ని 1-2 మిగిలినవి ఏం చూపిస్తానని చూపించలేదు. సో మొత్తానికైతే దీనికి 2-3 రబ్బర్ బ్యాండ్లు పెట్టారు. ప్యాకింగ్ చాలా టైట్ ప్యాకింగ్ చేసి పంపించారు. సో మొత్తానికి మా అత్తయ్య గారికి,
ఇది మినీ puttinti haul.
ఎవరికి ఇది మినీయా? ఇంకేంటబ్బు పండక్కి ఏం తీసుకొస్తున్నావు మీ పుట్టింటి నుంచి?
చూద్దాం. నేను వెళ్ళట్లేదు.
వచ్చేస్తుంది కదా బ్యాగ్. ఇప్పుడు మా వారి కోసం ఎదురు చూడట్లేదు. బెంగళూరులో అంటే చాలా తక్కువ మంది ఉన్నారు, అసలు లేరా బెంగళూరు సైడ్ ఎవరున్నారు మన ఊరు నుంచి?
ఉన్నా చాలా దూరం ఉంటారు.
సో అక్కడ కుదరలేదు. ఇక్కడ అలా కాదండి, మేము వెళ్ళినా వెళ్ళకపోయినా మా వాటా మాకు వచ్చేస్తుంది బస్సులో. ఎవరో ఒకరు ఉంటారు. హైదరాబాద్ అయితే చాలామందే ఉన్నారు కదా, ఫ్రెండ్స్ కానీ చుట్టాలు కానీ చాలామంది ఉన్నారు.
మొత్తం ఊరంతా ఇక్కడే ఉన్నారు.
నీట్గా వాళ్ళతో ఇచ్చి పంపించేస్తున్నారు అనమాట. మా అమ్మ ఇంకా అంత అప్డేట్ అవ్వలేదు, మా అత్తయ్య గారు మంచి అప్డేట్ అయిపోయారు. సో చాలా వస్తున్నాయి. సో పండక్కి ఏమొస్తాయి
అది సర్ప్రైజ్.
చూద్దాం. ఓ అలా అంటే నిజంగా వచ్చేస్తుంది. అబ్బో ఇప్పటికే ఇవే ఓపెన్ చేయలేదు మనం. నిజంగా చెప్తున్నానండి. ఇప్పుడు మాకు ఇంకొక ఫ్రిడ్జ్ కొనుక్కోవాలి ఇవన్నీ మెయింటైన్ చేసుకోవడానికి. ఇక్కడ చిన్న చిన్నగా పాడు చేయడానికి ఫ్లైస్ వస్తూ ఉన్నాయి. సో మనం ఇంకో ఫ్రిడ్జ్ కొనుక్కోవాలో ఏంటో. పుట్టింటి వాళ్ళని ఒక స్టిక్కర్ పెడతాను.
కొనుక్కోకలేదు, టైంకి అవగొట్టేసుకోవాలి ఎప్పటికప్పుడు.
గట్టి పోటీయే ఇస్తున్నారండి మా వారు పుట్టింటి వాళ్ళతోటి. మనం కూడా చూసుకుందాం. ఆల్రెడీ మా నాన్నగారు ఫొటోస్ పెట్టేస్తున్నారు, జీడ్లు, ఖర్జూరం ఇవన్నీ అక్కడ బాగా అమ్ముతున్నారంట ప్రస్తుతము. సో నీకేం కావాలి బిడ్డ అని మెసేజెస్ వస్తూ ఉన్నాయి. చూసుకుంటాం, మేము చూసుకుంటాం.
చూసుకుందాం.
మేము పూతరేకులు మంచిగా మా ఆత్రేయపురం నుండి పూతరేకులు తెచ్చుకుంటాం, తాపేశ్వరం కాజాలు తెచ్చుకుంటాం. అన్నీ స్వీట్లే ఉంటాయి మన సైడ్. మనం స్వీట్ గోదావరిలో, మేము గోదావరిలో అండి. సో ఇంతే అండి ఈరోజు వ్లాగ్. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక like, share and comment. Please do subscribe to our channel siri vlogs.
ఒక telugu అమ్మాయి ఛానల్
Telugu అమ్మాయి అనే అన్నావా?
అన్నా.
ఓకే, యాక్చువల్గా అబ్బాయి అన్నావేమో. So thank you so much for watching.
Thank you, bye.
Bye.